Hello happy people, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే మీ ముందుకి మంచి లేటెస్ట్ పట్టు శారీ అయితే తీసుకొచ్చేసానండి. అయితే నేను ఇది వరలక్ష్మి వ్రతం ముందే ఆర్డర్ చేశాను, కానీ కాకపోతే నాకు కొంచెం డిలే అయ్యింది ప్రోడక్ట్ వచ్చేసి. సో ఈ శారీ వచ్చేసి మనం ఇప్పుడు ఇంకా మనకి 4 వారాలు ఉంటుంది కదండి ఇంకా మనకి వరలక్ష్మి వ్రతం అనేది. సో మీరు ఇంట్లో అమ్మవారికి కట్టడానికైనా, సో మీరు కట్టుకోవడానికైనా కానీ చాలా మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇది అమ్మవారికి కట్టినా కానీ చాలా బాగుంటుంది. సో రెడ్ అండ్ మనకి ఎల్లోలో వచ్చిందండి కాంబినేషన్ వచ్చేసి. సో శారీ ప్యాటర్న్ ఎలా ఉందో చూద్దాము వీడియోలో. సో శారీ ప్రోడక్ట్ చూసే ముందర ప్లీజ్ వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది ప్రోడక్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా మంచి మెరూన్ కలర్ లో ఇచ్చారండి. మెరూన్ రెడ్ మనకి మంచి కలర్ అండి ఇందులో. సో దానికి మనకి గోల్డ్ ప్యాటర్న్ లో మనకి జర్రీతో అయితే మనకి ఇక్కడ ఈ విధంగా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. సో మనము శారీ ఎలా ఉందో చూద్దాము. సో మనకి పైన బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఎల్లో కలర్ లో మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చారండి. సో కింద కూడా మనకి ఇట్లా బిగ్ బార్డర్ అయితే మనకి ఇచ్చారండి. మంచి పట్టు శారీ లుక్ అయితే ఉంది. సో ఇది ప్రోడక్ట్ వచ్చేసి నాకు చాలా తక్కువ ప్రైస్ వచ్చిందండి. నాకు ఇది ప్రోడక్ట్ ఎంత వచ్చిందంటే 500 చేంజ్ ఎంతో పడింది. సో నేను లింక్ దీనికి కోడ్ అనేది మీకు నేను పక్కన స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూడండి. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు మీషోలో బిగ్ బార్డర్ శారీస్ అనేటివి చాలా ట్రెండింగ్ గా ఉంటున్నాయి. సో అందులో ఈ శారీ ఒకటండి. సో మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. సో మంచి ఎల్లో మీద మనకి రెడ్ జర్రీ ఇట్లా మనకి బార్డర్ అయితే ఇలా ఉందండి. సో మనం ఇప్పుడు శారీ ఎలా ఉందో చూద్దాము. సో మనం బ్లౌజ్ పీస్ నుంచి స్టార్ట్ చేద్దామండి. ఇది మన బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది మనకి. మంచి ఇట్లా ప్లెయిన్ కాకుండా మనకి ఇట్లా బ్రొకెట్ టైప్ లో మనకి ఈ విధంగా ఇచ్చారండి. బ్లౌజ్ కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో మనకి గోల్డ్ జర్రీతో మనకి ఇచ్చారు. సో కింద మనకి ఈ విధంగా ఎల్బో దగ్గర మంచిగా ఇట్లా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో ఇదే బ్లౌజ్ చిన్న వర్క్ చేయించుకోనన్నా మీరు ఏదైనా కుందన్స్ అలాగా స్టిక్ చేసుకొని బ్లౌజ్ మనం ఈ విధంగా బిగ్ బార్డర్ ఇట్లా పెట్టుకుంటే మనము శారీ లుక్ చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి 1 మీటర్ దాకా ఇచ్చారండి బ్లౌజ్ అనేది. సో శారీ వచ్చేసి మనకి ఏం ప్లెయిన్ పార్ట్ అనేది ఏం రాలేదు. సో చూసారా, మంచి కలర్ అండి. సో మిస్ చేయొద్దు, ప్రోడక్ట్ వచ్చేసి బాగుందండి. అమ్మవార్లకు కడితే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి వెళ్ళి చూడండి, నేను కోడ్ అనేది పక్కన ఇస్తాను. సో మనకి ప్యాటర్న్ మొత్తం ఇలానే ఇచ్చారు గోల్డ్ జర్రీతో. సో లుక్ వైజ్ కూడా మనకి చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. సో మీరు కానీ ఇంట్లో అమ్మవార్లకు కానీ కట్టడానికి చాలా బాగుంటుంది ఇది.
సో శారీ మనకి బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఈ విధంగా ఇచ్చారు. సో థ్రెడ్స్ అనేటివి ఏం పైకి లేకుండా మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారు బ్యాక్ సైడ్ కూడా. సో ప్యాటర్న్ అంతా మనకి శారీ ఇలానే వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది. సో మిస్ చేయొద్దండి, మీషోలో మనకి తక్కువ ప్రైస్ లో వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుందండి. సో మనకి ఇట్లా మనకి గోల్డ్ అండ్ ఇట్లా మ్యాంగోలో మంచి హైలైట్ గా ఇచ్చారు పళ్ళు అయితే. సో ప్రోడక్ట్ వచ్చేసి ఇదండి, చాలా బాగుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.